ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పాలపల్ల కోడిదూళ్ళు ఉన్నాయి, అందమైన కోడిదూళ్ళు. ఇక్కడ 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 చూడు, బావునా? ఎట్లా ఒకటే అమ్ముతా రెండు అమ్ముతా? ఏం అట్లా జాతిదే అది? మరి జాతి రేటు జాతికి చెప్పరాదు. ఇదెంత అదెంత? ఇది నలభై ఐదు వేలు చెప్తున్నారు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. అవతలది అవతలది నలభై ఆరు వెయ్యి తేడానా? ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు నీ పేరు? విశాల్. నెంబర్ చెప్పు ఒకసారి. ఏ చెప్పు, గుద్దల పానం తీయాలి మన, నీ ఊకే కూర్చుంటే ఎట్లయితుంది? ఏడు సున్నా మూడు రెండు ఆరులు మూడు ఏడు రెండు ఎనిమిదిలు సున్నా. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే పెబ్బేరు సంతలో పాలపల్ల కోడిదూళ్ళు కావాలనుకుంటే వీళ్ళు పాలపల్ల కోడిదూళ్ళు పట్టుకొస్తుంటారు ఎప్పుడు. మరి నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.